ధ్యానం V five zero six four ఏలో ప్రతి ఒక్కరిలో ఉండే ఆత్మశక్తి లేదా నేను అనే శక్తి గురించిన వాస్తవిక వివరణ ఉంది. ఆ వీడియో యొక్క పొడిగింపే ఇది. ఈ వివరణ మీకు తేలికగా అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను. సెల్ ఫోన్ ఒక రోబో లాంటిది. మీ సెల్ ఫోన్లో దాచిన పాటలు పాడడానికి, మాటలు మాట్లాడడానికి మరియు అడిగిన ప్రశ్నలు జవాబు చెప్పడానికి మరియు ఇతర పనులు చేయడానికి దానికి శక్తి అవసరం. ఆ శక్తి బ్యాటరీ నుండి వస్తుంది. అంటే ఆ బ్యాటరీలోని శక్తియే సెల్ ఫోన్ ద్వారా అన్ని పనులు చేస్తుంది. ఆ బ్యాటరీ తీసివేసినా లేదా ఖర్చయిపోయినా సెల్ ఫోన్ పనిచేయదు. మీ సెల్ ఫోన్లోని బ్యాటరీ ఒక గంట మాత్రమే పనిచేసి డెడ్ అయిపోతుంది. కాబట్టి గంట గంటకు పాతది తీసేసి కొత్త బ్యాటరీ పెట్టాలి అనుకోండి. నిజానికి అలా ఉండదు, కానీ ఊహించుకోండి. గంట క్రితం అడిగిన ప్రశ్నకు సెల్ ఫోన్ తనలోని ఎక్స్ అనే బ్యాటరీ సహాయంతో సమాధానం చెప్పింది అనుకోండి. అంటే ఎక్స్ అనే బ్యాటరీ సమాధానం చెప్పింది. సమాధానాలు చెప్పడానికి కావలసిన సమాచారం అంతా సెల్ ఫోన్లోని మెమరీలో దాచబడి ఉంటుంది. అది ఒక జ్ఞాపకాల పుస్తకం లాంటిది. గంట తర్వాత ఎక్స్ అనే బ్యాటరీలోని శక్తి అయిపోయింది కాబట్టి దానిని తీసివేసి వై అనే బ్యాటరీ వేశాము అనుకోండి. ఇప్పుడు అదే ప్రశ్న అడిగితే సెల్ ఫోన్లో దాచిన సమాచారం అనుసరించి అదే సమాధానం వస్తుంది. కానీ చెప్పేది మాత్రం ఎక్స్ బ్యాటరీ కాదు, అది వై. ఇప్పుడు సెల్ ఫోన్ను మనిషితో పోల్చండి. సెల్ ఫోన్లోని జ్ఞాపకాల పుస్తకం లేదా సమాధానాల పుస్తకం మనిషి యొక్క ద్వితీయ మనసులోని జ్ఞాపకాల పుస్తకం లేదా డి. ఇక సెల్ ఫోన్లోని బ్యాటరీ శక్తి మనిషిలోని ఆత్మశక్తి. ఇక సెల్ ఫోన్లోని ఎలక్ట్రానిక్ సర్క్యూట్ మనిషిలోని బి అంటే ప్రాథమిక మనసు. శక్తి లేకపోతే సెల్ ఫోన్ పనిచేయదు. అలాగే మనిషి కూడా ఏ పని చేయలేడు. ఒక మనిషిని గంట క్రితం అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పిన ఆ మనిషిలోని ఎక్స్ అనే ఆత్మశక్తి వెళ్ళిపోయింది. ఇప్పుడు లేదు. ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే విశ్వశక్తిలోకి. ఇప్పుడు చెప్తున్నది వై అనే ఆత్మశక్తి. బ్యాటరీ శక్తిలాగే మనిషిలోని ఆత్మశక్తి కూడా పనులు చేస్తూ చేస్తూ ఖర్చయిపోయి విశ్వశక్తిలో కలిసిపోతుంది. మనిషిలోని ఆత్మశక్తి అంటే నేను అనే శక్తి విశ్వశక్తి నుండి సూర్యుడికి వస్తుంది. సూర్యుడి ద్వారా చెట్లకు వస్తుంది. మరియు చెట్లు ఇచ్చే ఆహారం ద్వారా మనిషిలోకి వచ్చి పనిచేసి మళ్ళీ అది విశ్వశక్తిలో కలిసిపోతుంది. ఇది నిరంతరంగా జరుగుతుంది. చెట్లు ఇచ్చే ఆహారం తిని జంతువులు కూడా జీవిస్తాయి. మాంసాహారులు ఆ జంతువులను తిని శక్తిని తెచ్చుకుంటారు. కానీ ఆత్మశక్తి వచ్చేది మాత్రం విశ్వశక్తి నుంచే.
అంటే ఒక గంట క్రితం మీరు అడిగిన ప్రశ్నకు డి అంటే జ్ఞాపకాల పుస్తకంలోని సమాధానం చెప్పి అంటే చదివి చెప్పిన ఆత్మశక్తి అంటే నేను ఇప్పుడు లేను, కానీ జ్ఞాపకాల పుస్తకం అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు సమాధానం చెప్పిన ఆత్మ అంటే నేను గంట తర్వాత ఉండను. వాస్తవానికి ఆత్మశక్తి లేదా నేను ప్రతి సెకండ్కు మారుతూ ఉంటాను. అంటే నేను చూశాను అన్నది అలాగే నేను విన్నాను, నేను వాసన రుచి వాసన చూశాను, రుచి చూశాను, స్పర్శలను అనుభవించాను, లేదా నేను ప్రేమిస్తున్నాను అన్నది అన్న వెంటనే వెళ్ళిపోయింది. కొత్త నేను అనేది వచ్చింది. ఇప్పుడు చెప్పండి, నేను, నాది, నాకు, నన్ను అంటున్నది ఎంతవరకు వాస్తవం? ఇదంతా మాయ అనిపిస్తుంది కదా. భగవద్గీత అధ్యాయం ఏడు శ్లోకం ఏడులో కృష్ణుడు అంటే విశ్వశక్తి అంటాడు, నేను మణిహారంలో ఉన్న సూత్రం అంటే దారంలాగా ఉన్నాను అని. ఇక్కడ మణులు అంటే విశ్వంలోని అన్ని పదార్థాలు అని అర్థం చేసుకోవాలి. సూత్రం అంటే దారం. అన్ని పదార్థాల్లోకి వస్తూ బయటకు పోతూ ఉన్న విశ్వశక్తియే దారం లేదా విశ్వశక్తి ప్రవాహమే దారం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.